శ్రీ గురుభ్యో నమః. అందరికీ జై శ్రీరామ్. రాముడు హనుమంతుడి కేసు చూసి, నాయనా ఇంత గొప్ప ఘనకార్యం చేశాను నీకు నేను ఏమీ ఇవ్వలేను నాయనా, ఇదిగో ఈ కౌగిలింత తప్ప అనేసి గాఢంగా కౌగిలించుకున్నాడు. ఎవరికి దక్కుతుంది రాముడు కౌగిలింత? ఒక్క హనుమంతుడికి దక్కింది. అప్పుడు రాముడు కౌ హనుమంతుడి కేసు చూసి, నాయనా లంకలోకి వెళ్ళడానికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, వాళ్ళ బలం ఏమిటి, వాళ్ళ బలహీనత ఏమిటి అంటూ ప్రతి ఒక్క వివరాన్ని కనుక్కొని అన్ని వివరాలన్నీ కనుక్కున్న తర్వాత ఇప్పుడు సమయం పదకొండు యాభై, ఇంకా పన్నెండు పది నిమిషాలు, ఇంకా ఈ మధ్యలో మనం అభిజన్ ముహూర్తం అంటారు, దీన్ని విజయ విజయ ముహూర్తం అని కూడా అంటారు. ఈ ముహూర్తంలో కనుక బయలుదేరితే మనకు విజయం లభిస్తుంది, అలాగే సీతామాత దక్కుతుంది అనేసి ఇంకా అందరూ బయలుదేరారు. ఒక్కొక్క వానరు రచ్చ రచ్చ చేసుకుంటా హుంకారాలు గట్టిగా ఓ అని అరుస్తా జై శ్రీరామ్ అంట పిల్లేరు గుంతలు కొట్టుకుంటా తోకలెత్తి కొట్టుకుంటా గర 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 జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ వెళ్తున్నారు అనమాట. అందరూ దూకి లేసి, ఒరే నేనెంతరా, నన్ను ఎంత గొప్పవాడిని, ఒక్క దెబ్బకి కొట్టేస్తాను కుంభకర్ణుని, ఒక్క గుద్దు గుద్దేస్తాను రావణాసురుడిని, అందరినీ చంపేస్తామనేసి వాళ్ళలో వాళ్ళే ఉత్సాహం పెంచుకుంటూ మాట్లాడుకుంటూ వెళ్తూ వెళ్తూ వాళ్ళ ప్రయాణం కొలిక్కొచ్చేటప్పటికి రాముడు ఎన్నో వాళ్ళకి విశేషాలు చెప్పాడు అనమాట. జాగ్రత్తలు, మంచినీరు కూడా టక్కున తాగేయకూడదు, ఏదైనా ఒక పిల్లికి పోయాలి, ఒక పండును కూడా మచ్చిక చేసి ఒక జంతువుకి పెట్టిన తర్వాత మనం తినాలి అనేసి చాలా జాగ్రత్తలు చెప్పాడు. ముందుగానే దూతల్ని కూడా పంపించాడు అనమాట, ముందుగా ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. అలాగా ప్రతి జాగ్రత్త వహించిన రాముడు ప్రయాణాన్ని పూర్తి చేసి దక్షిణ సముద్రానికి తీరానికి చేరగానే ఇక్కడ వాళ్ళ కాసేపు ఉంచి మనం లంకకి వెళ్దామా, టికెట్ లేకుండా లంకకి వెళ్దాం రండి రండి. లంకలో మన రావణాసురుడు ఉన్నాడే, డీవీగా కూర్చున్నాడు అనమాట. పెద్ద మహాసభ ఏర్పాటు చేశాడు. అందరికీ చెప్తున్నాడు, నేనెంతో గొప్పవాడిని, కానీ మీ అందరు సలహా తీసుకుంటున్నాను, చెప్పండి ఏం చేద్దాం. ఒక వానరుడు వచ్చి వెళ్ళినప్పటి నుంచి ఆ వానరుడు వల్ల నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది, ఏం చేయాలో చెప్పండి అనేసి అంటే ఒక్కడు కూడా మంచి కోరేవాడు ఉండడు, ఒక్కడు మంచి చెప్పే ఎదవా ఉండడు. ఫస్ట్ ఒకడు లేసాడు, అబ్బా మీరు ఎంత గొప్పవారు, మీరు ఇంద్రుణ్ణి జయించారు, మీరు దిక్పాలకుల్ని జయించారు, దేవతల్ని జయించారు, అబ్బా మీరు చాలా గొప్పవాళ్ళని ఒక్కొక్కడు ఒక్కొక్కటి ఉన్నది లేనిది మసాలాలు జోడించి లేని పోనీ చెప్పి వాడిని ఇంకొంచెం రచ్చగొట్టి వాడిని ఇంకొంచెం చెడగొడుతున్నారు అనమాట. మంచి చెప్పేవాడు ఒక్కడు కూడా లేకపోయాడు. అందరూ కుక్కలు వాగినట్టు వాగి వాగి అయిపోయిన తర్వాత అప్పుడు లేసాడు విభీషణుడు, ధర్మాత్ముడు, బా బంగారు బిడ్డమ్మ. ఆయన లేయగానే ముందు అన్నయ్యకి వినయంగా నమస్కరించి, అన్నయ్య నువ్వు ప్రభువి, ఎంతో గొప్పవాడివి, నువ్వు అందరు దేవతల్ని జయించావు అన్నయ్య, కాకపోతే నా చిన్న విన్నపాన్ని మన్నించన్నయ్య, మనము సీతని తీసుకురావడం చాలా పెద్ద పొరపాటు అన్నయ్య, సీత వచ్చినప్పటి నుంచి అన్ని అల్లకల్లోలాలు జరుగుతున్నాయి, ఒక్కటి మంచి జరగట్లేదు, రాముడు చాలా ప్రతాపవంతుడు, ఎందుకు వచ్చిందన్నయ్య, మనము సీతని ఇచ్చి పంపించేద్దాం అన్నయ్య, మనందరం కలిసి సంతోషంగా ఉందామన్నయ్య అనేసి అంటే అబ్బా బుర్రకెక్కలా. అప్పటికి ఇంకా చెప్పాడు అనమాట ఆయన, అన్నయ్య రాముడు అంతటా రాముడు మనతో గొడవకి రాలేదు, నువ్వు సీతను తీసుకొచ్చినావు ఎందుకు అనేసి అంటే రాముడు మనతో గొడవకు వచ్చాడు అని చెప్పడానికి నీకు అవకాశం లేదు. ఎందుకంటే రాముడు ఆయన పాటికి ఆయన ఉన్నప్పుడు శూర్పణకుందే ఇది ఒక దౌర్భాగ్యురాలు, అది పోయి ఆయన్ని రచ్చగొట్టి ఆయన దగ్గర ముక్కు చెవులు కోయించుకుంది లక్ష్మణుడి చేత. అక్కడి నుంచి ఉండేది ఉండకుండా పద్నాలుగు వేల మంది కరదోషనాథులు చావుకి కారణమైంది. అక్కడి నుంచి కామ్గా ఉండకుండా మీ దగ్గరికి వచ్చి సీత గురించి చెప్పింది. సీత అపహరణకు మెయిన్ కారణం ఆమెను, ఆ దరిద్రాల మొత్తం కారణము, దానివల్ల నువ్వు సీతను తీసుకొచ్చావు. రాముడికి మనకి ఎటువంటి గొడవ లేదన్నయ్య, కేవలం శూర్పణఖ వల్లే వచ్చింది, నా మాట వినన్నయ్య. రాముడు జోలికి వస్తే చచ్చిపోతారన్నయ్య, రాముడు బాణాలు వర్షంలా కురిస్తే మన రాక్షసులందరూ చనిపోతారన్నయ్య, నా మాట వినండి అన్నయ్య, మీ ఒక్కరి వల్ల అందరూ ప్రాణాలు పోతాయి, నన్ను నన్ను అనుగ్రహించి నా మాటని మన్నించి సీతను తీసుకుపోయి ఇచ్చేద్దాం అనగానే బుర్రగొక్కొని ఓ అధికార పక్ష పక్ష అదే ఇదేంటిది అధికార పక్షం సమాధానం చెప్పలేక ప్రతిపక్షం అడిగే ప్రశ్నలకి పిచ్చికిపోయి సరే ఈరోజు సభ ముగిచ్చేస్తున్నారు రేపు చూసుకుందామని చెప్పి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోగానే తెల్లవారుజామున స్నానం చేసి విభీషణుడు సంధ్యావందనం పూర్తి చేసుకొని హుటాహుటీన రావణాసురుడు ఉన్న భవనానికి వెళ్ళిపోయి తెల్లవారుజామున ఎటువంటి మంత్రి ఉండడు, ఆయనకి చెడు బోధ చేసే వాళ్ళు ఎవరు ఉండరు కాబట్టి ఇప్పుడు మంచి ప్రశాంతంగా ఉన్న మనసుకి మంచి బాగా ఎక్కుతుందనేసి ఆయన త్వర త్వరగా వచ్చి అన్నయ్యని చూసి నమస్కరించి అన్నయ్య కూర్చోమనగానే కూర్చొని అన్నయ్యకి చెప్పారు, అన్నయ్య మీకు చెప్పడానికి రాక్షసులు భయపడుతున్నారు అన్నయ్య, నా మాట వినన్నయ్య, అన్నయ్య సీతను మీరు ఏ ముహూర్తాన్ని తీసుకొచ్చారో అప్పటి నుంచి అన్ని దుస్వప్నాలే జరుగుతున్నాయి, దుశ్శకునాలు జరుగుతున్నాయి అన్నయ్య, గుర్రాలు అనవసరంగా సకలిస్తున్నాయి, నక్కలు ఊలలేస్తున్నాయి, అసలు పర్ణశాలలో పాములు తిరుగుతున్నాయి, విషపూరితమైన పాములు, నెయ్యికి చీమలు పట్టేస్తున్నాయి, ఇలా చాలా రకాలు చెప్పారనమాట. అన్ని చెప్పినా కూడా వాడు బుర్రకు ఒక్కటెక్కకుండా, నాయనా విభీషణ నీవు రాముడి గురించి ఎక్కువగా అనుకోబట్టి నీకు అలా అనిపిస్తుంది, కానీ రాముడెంత, నేను కానీ యుద్ధంలో నిలబడ్డానంటే ఇంద్రాది దేవతలు కూడా జయించేస్తాను, నేనెంత, నా గొప్ప ఏంటి, నీకేం తెలియనట్టుంది నాయన, నువ్వు రాముడి గురించి ఎక్కువగా అనుకుంటున్నట్టుండవు, దేని గురించి చింతించబాక, రేపు మంత్రులు గొప్ప మంత్రులే మరి వాళ్ళతోటి నేను వివరించి ఆలోచించి నేను ఒక నిర్ణయానికి వస్తాను, నువ్వు బయలుదేరని చెప్పాడు. ఛ, రెండో మీటింగ్ కూడా ఫెయిల్ అయిపోయింది, ఎంత చెప్పినా ఇని సావకపాయ. వెళ్ళిపోయాడు ఆయన. మళ్ళీ రెండు రోజుల తర్వాత మళ్ళీ సభ ఏర్పాటు చేస్తాడు, మహాసభ ఏర్పాటు చేస్తాడు. అప్పుడు ఆయన ఈ సభకి కారణం కేవలం కుంభకర్ణుడు, ఎందుకంటే ఇన్నాళ్ళు ఆయన నిద్రపోయాడు, ఇప్పుడే నిద్ర లేచాడు కాబట్టి జరిగిన విషయాలు ఆయనకి చెప్పాలి కాబట్టి ఆయన లేచిన తర్వాత ఇప్పుడు మనం సభ పెట్టుకున్నాము అని చెప్పి ఆయన సభలో కొలువుండగా ప్రతి ఒక్కరి సలహాలు తీసుకోక ముందే ముందు ఆయనే చెప్పేస్తాడు అనమాట, నేనే గొప్పవాడిని అయినప్పటికీ మీ అందరి సలహాలు తీసుకుంటున్నాను కదా, ప్రస్తుతానికి ఇప్పుడు నేను కుంభకర్ణుడికి చెప్పాల్సిన నాలుగు ముక్కలు చెప్తాను అనేసి సీతని తీసుకురావడం, శూర్పణఖ ముక్కు చెవులు కొయ్యడం, రావణాసురుడు భయపడ్డాడు కదా ఈయన హనుమంతుడు వచ్చినప్పుడు, హనుమంతుడు రావడం, తగలబెట్టేయడం, ప్రతి ఒక్కటి చెప్పిన తర్వాత పళ్ళు పటపట కొరికిన కుంభకర్ణుడు, ఓరి మూర్ఖుడా, ఓరి దౌర్భాగ్యుడా, ఏదైనా పని చేసే ముందు అటు వాళ్ళని ఇటు వాళ్ళని, మంచి వాళ్ళని చెడ్డ వాళ్ళని, పెద్ద వాళ్ళని చిన్న వాళ్ళని అడిగి ఒక నిర్ణయానికి రావాలి, నువ్వు ఎవరిని అడగలేదు, పోనీ ధర్మాత్ముడైన విభీషణుడు ఉన్నాడు కదా, నేనంటే నిద్రపోతున్నాను, ఆయన ఉన్నాడు కదా, ఆయన అడగాలి కదా, ఆయన నిన్ను వలచి వచ్చిన స్త్రీని నువ్వు అనుభవించాలి తప్ప నిన్ను వలచి రాని స్త్రీని నువ్వు బలవంతం చేయకూడదు, పోయి సీతను ఇచ్చేయడమే కదా బెటర్ అన్నిటికన్నా, విభీషణుడు కూడా అదే చెప్తున్నాడు కదా అనేసి నాలుగు చీ కొడతాడు. చీకొట్టి ఆయన ముఖం మాడిపోగానే, సరే ఎంతకేలకి నువ్వు నా అన్నదమ్ముడు కాబట్టి నీ కష్టం వస్తే నేను చూడలేను కాబట్టి నా ప్రాణం ఉన్నంత వరకు నీ ప్రాణానికి హాని కాకుండా నేను చూసుకుంటానని మాట ఇచ్చాడు. మాట మీద నిలబడ్డాడు. చచ్చేదాకా పాపం వాళ్ళ అన్న ప్రాణం మీదకి తీసుకురాలా, వాడు చచ్చాకంటే వీడు చచ్చాడు అనుకో, అప్పటిదాకైతే స్ట్రాంగ్గా ఉన్నాడు. అప్పుడు వెంటనే ఇంకొక రాక్షసుడు లేసాడు. వాడి పేరేమో అమ్మ దిక్మాల పేరు మర్చిపోయాను కానీ ఆ పేర్లు గుర్తుపెట్టుకున్నా కూడా పెద్ద ఉపయోగం లేదు. ఆయన పైకి లేసి, నువ్వు ఎందుకని అంత ఆలోచిస్తున్నావు రావణాసుడా, నువ్వు చాలా గొప్పవాడి మహారాజు, నువ్వు తేనె పట్టుని పిండి తేనంతా ఒక డబ్బాకు పోసి ఎత్తిపెట్టాడంట ఎవరో నీలాంటోడు, సీతమ్మ అంత ఎదురుగా కళ్ళ ముందు కనిపిస్తా ఉంటే అనుభవించకుండా ఆడే ఎత్తిపెట్టున్నావు ఎందుకనేసానంటే, ఓరే దౌర్భాగ్యుడా, నీకన్నా తెలివైనోడిని నేను, నేను ఏడేకలు ఎక్కువే చదివాను, నువ్వెంత నాకు. కాకపోతే ఏంటంటే మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. ఇంతకుముందు నా జీవితంలో జరిగింది. ఒకానొకప్పుడు కుంజిక్ స్థల అనే ఒక అప్సరస దేవలోకానికి వెళ్తుంది బ్రహ్మ దగ్గర నృత్యం చేయడానికి. ఆమెను చూడగానే విపరీతమైన కామం పొందిన నేను ఆమెను బలవంతం చేశాను. అప్పుడు ఆమె ఏనుగు తొండానికి చిక్కుబడిన కలువు పువ్వులా నలిగిపోయింది. అలాగే ఆమె బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళగానే బ్రహ్మ నన్ను పిలిచాడు. పిలిచి నిన్ను వలచి రాని స్త్రీని కనుక నువ్వు అనుభవించావంటే నీ తల వెయ్యి వక్కలైపోతుందని శపించాడు. అంతకు ముందు నలకోబరుడు రమ్మని చేర్చినందుకు నన్ను శపించినా ఆ శాపం అసలు నాకు తగలనే లేదు, ఎందుకంటే నా తపశ్శక్తి ముందు వాడెంత జుజుబి, అందుకే నాకు తగలలేదు అది. ఈయన మాత్రం నాకు వరాలు ఇచ్చాడు కదా, ఈయన శాపం ఖచ్చితంగా నాకు తగలద్ది, అందుకోసం నేను కొంచెం జాగ్రత్తగా ఉన్నాను, లేకపోతే ఆ పాటి నాకు తెలియదా అని చెప్పి చెప్పాడు ఆయన. చెప్పగానే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట అంటా ఉంటే అప్పుడు విభీషణుడు లేశాడు. లేసి, అన్నయ్య ఇప్పటికైనా మించిపోయింది లేదు, రాముని శరణ్ అంటే మన లంకంతా బాగుపడుతుంది, నా మాటినరా రే సస్తాం రా, అందరం చచ్చిపోతాం రా, నా మాటినరా రే అనేసి అంటే ఆయనకి ఎంత కోపం వచ్చి, నువ్వు ఎలాంటోడువో తెలుసా, నువ్వు మాతోనే ఉండి మాకే వెన్నుపోటు పొడిచే అంత దౌర్భాగ్యుడు నువ్వు అనేసి అంటాడు. అప్పుడే ఇంద్రజిత్తు కూడా లేస్తాడమ్మో. లేసి, బాబాయ్ నీకు అసలు బుర్రే లేదు, అసలు నువ్వు రాక్షసుడివేనా, రాక్షసులు అంటే ఎలా ఉండాలి, ఎంత పరాక్రమం ఉండాలి, నువ్వేది బిత్తర బిత్తరగా ఉండవు, నువ్వు ఇలా ఉండనే ఉండకూడదు, అయినా నేను ఇంద్రజిత్తుని, నేను ఇంద్రుని ఓడించాను, బ్రహ్మదేవుడు వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఇంద్రుని వదిలాను, స్వతసిద్ధంగా ఇంద్రజిత్తుకి మేఘనాథుడు అనే పేరు, ఇంద్రుని ఓడించాడు కాబట్టి ఇంద్రజిత్ అనే పేరు వచ్చిందనమాట ఆయనకి. నేను ఆయన్నే ఓడించాను, ఐరావతాన్ని పళ్ళు రెండు పీకేశాను నేను, అంత గొప్ప నేనున్నాను, కుంభకర్ణుడు ఉన్నాడు, ఇంకేం భయము, నువ్వెందుకు భయపడుతున్నావు అన్న బాబాయ్ అని చెప్పేసి కొంచెం గట్టిగానే మాట్లాడతాడు. దాని తర్వాత ఇంకొక మంత్రి ఇంకొక మంత్రి అందరూ ఆయన దూషిస్తాడు. అందరూ దూషించినప్పటికీ ఆయన మీలాంటి ఒక మంత్రులు పక్కన ఉంటే ఎటువంటి రాజైనా నాశనం అయిపోతాడు. మామూలుగా రాజు గద్దైనప్పుడు మంత్రులు హంసలైతే రాజుని సక్రంగా నడిపిస్తారు, మొత్తం అంతా బాగుంటుంది. కానీ మీరు గద్దలే, రాజు గద్దే, ఇంక ఇది భ్రష్టు పట్టుబోక ఏం బాగుపడద్ది అని చెప్పేసి ఆయనకి బాగా కోపం వచ్చేసి అనగానే అప్పుడు రావణాసురుడు భలే దరిద్రంగా మాట్లాడతాడు, బాగా తిడతాడు. దానికి ఆయనకు బాగా బాధ అనిపించేసి సరే అని చెప్పేసి ఆయన పైకి ఎగిరిపోతాడు.
ఎగిరేటప్పుడు ఆయనతో పాటు నలుగురు మంత్రులు ఎగరగానే ఇటు కింద కేసు చూసి వాళ్ళ అన్నయ్య సాయ వాళ్ళ అన్నయ్యకి నమస్కరిస్తూ, అన్నయ్య నీకు ఎప్పుడు శుభమే కోరుకోవాలని కోరుకుంటాడు ఈ తమ్ముడు, ఎందుకనంటే నువ్వు నా అన్నయ్యవి, నువ్వు బాగుంటే నేను బాగుంటాను, అంతేకాని నీ సొమ్ము తిన్నంత వరకు తిని తర్వాత వెళ్ళిపోయే అంత రకాన్ని కాదన్నయ్య, ఎప్పటికైనా సరే నీకు శుభం కలగాలని కోరుకుంటున్నాను అన్నయ్య అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు మనం ఒక మాట తెలుసుకుందాం. విభీషణుడు అందరూ మంత్రాలు అందరూ తపస్సు చేసి ఒక్కొక్కరు ఒక్కొక్క కోరిక కోరుకున్నారు, ఒకటి నాలుగైదు కోరికలు కూడా కోరుకున్నారు. కానీ విభీషణుడు ఒకే కోరిక కోరుకున్నాడు, ఎప్పుడూ నా మనసు ధర్మం ఎందే నిలబడాలనేసి. మరి అలాంటి ధర్మాత్ముడు అధర్మం వైపు నిలబడతాడో చెప్పండి? అప్పటికి శత పోరాడాడు ఆయన. ఇంకా ఆయన పోరాటంలో విఫలమైపోయి వెళ్ళిపోయాడు. అది తెలుసుకోకుండా చాలా మంది విభీషణుడు చివరాఖరి టైంలో వెళ్ళిపోయారనేసి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు బుర్ర తక్కువ వాళ్ళు, వాళ్ళు ఏం చేయలేం. కానీ మన రామాయణాన్ని దూషించే అర్హత ఎవ్వరికీ లేదు. వాల్మీకి వేదాలన్నిటినీ ఒక్క రామాయణంలో ఇమిడ్చి మనకు అందించాడు. అటువంటి పండు రామాయణం అంటే స్వీకరించి ఆమ్ తినేసేయాలి. ఒక పండులో చాలా ప్రోటీన్స్, విటమిన్స్, మన భాషలో చెప్పాలంటే ఇవన్నీ ఉన్న పండు తింటే మనం ఎంత హెల్దీగా ఉంటామో మనం అంతే ఆరోగ్యంగా ఆనందంగా జీవించడానికి, ధర్మంగా జీవించడానికి ఈ రామాయణం అనేది పరమ పవిత్రమైన గ్రంథం. రామాయణం విందాం, వినిపిద్దాం. జై శ్రీరామ్.